Welcome to Siti Daily News. తనపై నమ్మకముంచి తనకు ఇచ్చిన ట్రైకార్ చైర్మన్ పదవికి పూర్తి న్యాయం చేకూర్చి గిరిజనుల అభివృద్ధికి అహర్నిశలు కృషి చేస్తానని ట్రైకార్ చైర్మన్ కొట్నాక తిరుపతి అన్నారు. ఇటీవలే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించిన కార్పొరేషన్ పదవుల్లో భాగంగా ట్రైకార్ చైర్మన్గా నియమితులై పదవి బాధ్యతలు స్వీకరించిన అనంతరం బుధవారం రాత్రి తాను పుట్టిన గడ్డ అయిన మంచిర్యాల జిల్లా దండపల్లి మండలానికి ఆయన స్థానికులు, అభిమానుల ఘన స్వాగతం మధ్య చేరుకున్నారు. ఈ సందర్భంగా ఆయన కరీంనగర్ చౌరస్తా నుండి తాళ్లపేట వరకు భారీ ర్యాలీ నిర్వహించి చివరగా తాళ్లపేటలో కొమరంభీం విగ్రహం వద్ద పూజలు నిర్వహించిన అనంతరం ఆయన విగ్రహ పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ భారత్ జోడో యాత్రలో భాగంగా కాంగ్రెస్ అధినాయకుడు రాహుల్ గాంధీతో కలిసి చేసిన ప్రయాణం తన జీవితంలో కీలకమైందని అన్నారు. మంచిర్యాల ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్సాగర్రావు ఆశీస్సులతో నేడు ట్రైకార్ చైర్మన్గా మీ ముందుకు వచ్చానని, తన పదవీ కాలంలో తెలంగాణలోని గిరిజనుల సమస్యలు పరిష్కారం కోసం అహర్నిశలు అలుపెరగకుండా పనిచేస్తానని తెలిపారు.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా కాకుండా యావత్ తెలంగాణలో చాలా సమస్యలు ఉన్నాయి. ఆదివాసుల గురించి నిరంతరం అనేక సందర్భాలలో అనేక సమస్యలు ప్రతి ఒక్క గవర్నమెంట్కి విన్నపించడం జరుగుతుంది. ఇప్పుడు నూతనంగా ఎన్నుకోబడ్డ మా కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డప్పుడు మొదటిసారిగా మేము కొలువుదీరినాం. ఇక్కడ ఈసారి తెలంగాణ రాష్ట్రంలో అందరూ ఊహించని విధంగా ఆదివాసీలకు అత్యుచ్చ స్థానం కల్పిస్తున్నారు. రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. దానికి ఉదాహరణ ఒకటే చెబుతున్నాం, ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఆదివాసీలకు సముచిత స్థానం ఎలా కల్పించారనేది. నేను ఎక్కడో మారుమూల ప్రాంతంలో పుట్టి ఈరోజు ఉన్నత స్థానానికి ఎదిగి రాష్ట్ర స్థాయిలో కాంగ్రెస్ పార్టీ నాకు అధిష్టానం ఎక్కడైతే రాహుల్ గాంధీ గారితోటి నాకున్న చిన్నపాటి పరిచయస్తంతో ఈరోజు నాకు అధిష్టానం ఏం చేసిందంటే ఈ రాష్ట్రానికి ఆదివాసీల ప్రతినిధిగా నన్ను ఈరోజు తెలంగాణ ప్రభుత్వం నన్ను ఇక్కడ నియమించడం జరిగింది. దానికి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారికి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇంకొక విషయం ఏమిటంటే దీనికి ప్రధాన కారణం ఇక్కడ మన మంచిర్యాల జిల్లా సంబంధించిన కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు ఎవరైతే ఎమ్మెల్యేగా ఉన్నారో ఆయనే సహాయ శక్తుల నాకు అన్ని విధాలుగా అండగా ఉంటూ నాకు ఈరోజు ఈ స్థానాన్ని కల్పించినందుకు ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
జై పిఎస్ఆర్, జై పిఎస్ఆర్.
సో కాంగ్రెస్ పార్టీ కాదు, యావత్ దేశమే ఈరోజు ఆదివాసులకు అండగా ఉంటామని మా ఏ అగ్రనేత అయిన రాహుల్ గాంధీ గారు ప్రతి ఒక్క సమావేశంలో ఆదివాసులకు స్థానం ఎలా ఉంటుందనే దాని గురించి చెప్తున్నారు. కేవలం ఒక మన తెలంగాణ రాష్ట్రం కాదు, ద భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క ఆదివాసిని ఆయన అండగా ఉంటుండని చెబుతుండు. దానికి చాలా గర్వపడుతున్నాను. ఎందుకంటే నేను రెండు వేల ఇరవై ఒకటిలో సెప్టెంబర్ నాడు కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు దాదాపుగా ఐదు నెలలు ఆయనతోటి పాటు నాలుగు వేల ఎనిమిది వందల కిలోమీటర్లు ఆయనతోటి సుదీర్ఘ ప్రయాణం చేసిన కాబట్టి ఆయన మనస్తత్వం ఏంటిదో నాకు చాలా దగ్గరగా చూసిన కాబట్టి అటువంటి నాయకుడు ఈరోజు భారతదేశానికి ప్రధానమంత్రి అవుతే ఇంకా మనం ముందుకు వెళ్తామని భావిస్తున్నాను.